ఓం గం గణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. భక్త ప్రేక్షకులందరికీ రథసప్తమి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంపదలు అన్నీ కలగాలని కోరుకుంటూ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి మీ నాగలక్ష్మి మాత. మాఘశుద్ధ సప్తమి రోజు రథసప్తమి పండుగ జరుపుకుంటాము. ఇతర మాసాలలో వచ్చే సప్తమి కన్నా
అర్జున్ అర్జున్ అర్జున్
మాఘమాసంలో వచ్చే సప్తమి చాలా విశిష్టత.
అలా దండం పెట్టు.
సూర్యుని గమనం 7 గుర్రాలు పూంచిన బంగారు రథం మీద సాగుతుందని వేదం. హిరణ్యయేన సమితారథేన అని తెలుపుతుంది. సూర్యగమనం ప్రకారం ఉత్తరాయణము, దక్షిణాయనము అని 2 రకాలు. ఆషాఢమాసం నుండి పుష్యమాసం వరకు దక్షిణాయనమని, సూర్యుని రథము దక్షిణాయనములో దక్షిణ దిశగా పయనిస్తుంది. తరువాత సూర్యుడు మకర రాశి ప్రవేశము. ఉత్తరాయణ ప్రారంభ సూచకంగా రథసప్తమి అని పేరు వచ్చింది. అందుకే ఈరోజు పవిత్ర దినంగా భావించి భారతీయులు సూర్యారాధన చేస్తారు. భా అంటే సూర్యకాంతి అని, రతి అంటే సూర్యుడు. కనుక సూర్యుని ఆరాధించువారు అందరూ భారతీయులు. భారతి అంటే వేదమాత. వేదమాతను ఆరాధించువారు భారతీయులు. మాఘమాస శుద్ధ సప్తమి సూర్యగ్రహంతో సమానము. ఆ రోజు అరుణోదయం వేళ చేసిన స్నానము, జపము, ఆర్ఘ్య ప్రధాన తర్పణము, దానాదులు అన్నీ అనేక కోట్ల రెట్లు పుణ్యాన్ని ఇస్తాయి, ఆయురారోగ్య సంపదలను ఇస్తాయి. సప్తమి నాడు షష్ఠి తిథి కూడా ఉన్నచో షష్ఠి సప్తమి తిథులకు ఉన్న యోగము పద్మము అని పేరు. ఈ యోగము సూర్యునికి అత్యంత ప్రీతికరమైనది. ఆ సమయమున 7 జిల్లేడు ఆకులను ధరించి స్నానము ఆచరించి నదీ స్నానము చేసినచో 7 జన్మల చేసిన పాపాలు పోతాయని చెప్తారు. జిల్లేడు ఆకులకు అర్కపత్రమని పేరు.
అందువలన సూర్యునికి జిల్లేడు ఆకులు అంటే ఎక్కువ ప్రీతి. 7 జిల్లేడు ఆకులు సప్త అశ్వాలకు చిహ్నమే కాక 7 జన్మల్లో చేసిన పాపాలు, 7 జన్మలలో చేసిన పాపాలు, 7 జన్మల వ్యాధులు నశిస్తాయి. 7 రకాల వ్యాధులు నశిస్తాయి. ఈ జన్మలో జన్మాంతరంలోనూ తెలిసి చేసేవి, తెలియక చేసేవి మొత్తం నేడు రోగాలకు కారకును. రథసప్తమి నాడు బంగారంతో కానీ, వెండితో కానీ, రాగితో కానీ రథమును చేయించి కుంకుమాదులు దీపములతో అలంకరించి అందులో ఎర్ర రంగు సూర్యుని ప్రతిమల నుంచి పూజించి గురువుకు ఆ రథమును దానము ఇస్తే ఆ రోజు ఉపవాసం నుండి సూర్య సంబంధమగు. ఇట్లు రథసప్తమి వ్రతముచే సూర్యభగవానునికి అనుగ్రహముచే ఆయురు ఆరోగ్యాది సకల సంపదలు కురియునని పురాణాలు ప్రబోధిస్తున్నాయి. రథసప్తమి వ్రతము మన సాంప్రదాయమును నిలిచియుండి భారతీయులను చిహ్నము.